హాయ్ అండి, ఈరోజు ఇది ఆదివారం మధ్యాహ్నం భోజనంలోకి వండుతున్న వంట. ఆదివారం వచ్చిందంటే ఏదో ఒకటి నాన్ వెజ్ వండుకోవాలనుకుంటాం కదా, తినేవాళ్ళం అయితే మాత్రం. అందు గురించి ఈరోజు నేను బెండకాయను రొయ్యలు కలిపి పులుసు పెడుతున్నాను. నేను ముందుగానే పొడవుగా చీల్చుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా జస్ట్ అలాగ చీల్చి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు లోపలికి పులుసు అదంతా వెళ్ళి మనం అన్నంతో తినేటప్పుడు నంచుకొని తినడానికి బాగుంటుంది, కారం ఉండవు అసలును. ఇక పొడవుగా చీల్చుకుంటేనే పులుసులకి బాగుంటాయి అనిపిస్తుంది నాకు ఉల్లిపాయలు అయితే మాత్రం. మీలో ఎవరన్నా బెండకాయ షింపు కలిపి పులుసు పెట్టుకొని ఉండకపోతే ఇంతకుముందు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత రొయ్యల్ని ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఇందులో వేసేసుకుంటున్నాను. మాకు ఇక్కడ ఈ సైజు రొయ్యలే దొరుకుతాయి, చిన్న సైజు అయితే మాత్రం దొరకవు. దీనికంటే పెద్ద సైజు కూడా పెడతాడు, ఈ సైజు మినిమం సైజు. ఇక ఇవి టేస్ట్ అయితే మాత్రం ఏమీ అంత గ్రేట్గా అనిపించదు మాకు, ఇండియాలో లాగా అనిపించదు. కాకపోతే ఇక్కడ అసలు దొరకని దానికంటే ఇది బెటర్ అని చెప్పేసి తెచ్చుకుంటాము. ఇక రొయ్యల్లోకి నేను పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటాను. రొయ్యల్లోంచి కొంచెం వాటర్ లాంటిది వస్తుంది కదా, ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం అలా ఫ్రై చేసుకోకుండా రొయ్యల కూర చేసుకున్నామంటే రొయ్యలు గట్టిగా ఉండి బాగుండదు టేస్ట్. ఖచ్చితంగా ఏ కూర చేసినా రొయ్యలతోటి ఖచ్చితంగా ఈ విధంగా ఫ్రై అయితే ముందుగా చేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోనివ్వాలి. ఈ రొయ్యల పులుసు మాత్రం వేడివేడిగానే నచ్చుతుంది మా ఇంట్లోని, చల్లారితే తినరు ఎవరు కూడాని. అందు గురించి కరెక్ట్గా తినే ముందే నేను చేస్తాను. వేడివేడి అన్నంలోకి వేడివేడి పులుసు వేసుకొని తింటే ఇక అసలు ఎంత తింటున్నామో కూడా మనకే తెలియదు, రొయ్యలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి అంత బాగుంటుంది పులుసు. అలాగే చల్లారిన తర్వాత అయితే మాత్రం అంత టేస్ట్ ఉన్నట్టు అనిపించదు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే అస్సలు తినలేము. అందు గురించి మనం సరిపడగానే వండుకుంటే ఆ పూటకు తినేసి ఇంకా అలా కంప్లీట్ చేసేయడానికి ఉంటుంది. కొంచెం పులుసు ఒక్కోసారి మిగిలిపోతుంది, ఇంకా అది వదిలేయడమే. ఇక రొయ్యలు అయితే మాత్రం కరెక్ట్గా మనం ఎంత తింటామో అన్నీ వేసుకుంటే బెటరు, ఎందుకంటే మిగిలితే మళ్ళీ ఎవరు తినకపోతే అన్నెసెసరీ వేస్ట్ అవుతుంది. ఇలాగ నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను ఆయిల్ వేరుపడే వరకు. ఈ పులుసులోకి నేను ఎటువంటి మసాలాలు వాడట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా పౌడర్ కానీ ఎటువంటివి వాడట్లేదు. ఓన్లీ ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను, పచ్చిమిరపకాయల కారం అంతే, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. ఇక ఇప్పుడు ఇందులోకి నేను ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ రొయ్యల్లో కూడా వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇంకా ఇక టమాటాలు వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
ఈ బెండకాయ ముక్కలు కూడా నేను క్రాస్గా కట్ చేసుకున్నాను. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా బెండకాయ పులుసు చేసిన, బెండకాయ సాంబార్ చేసిన, బెండకాయతో పప్పుచారు చేసిన బెండకాయ ముక్కల్ని ఇలా క్రాస్గానే కట్ చేసుకునేవారు. నేను కూడా ఇప్పటికీ ఇలాగే క్రాస్గా కట్ చేస్తాను అప్పుడప్పుడు. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే ఏంటో చిన్నప్పుడు ఆ మెమోరీస్ ఏవో గుర్తొస్తూ ఉంటాయి. అందు గురించి ఖచ్చితంగా మాత్రం ఒక్కొక్కసారి మధ్య మధ్యలో ఇలా కట్ చేస్తూ ఉంటాను. బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు రెండు కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్కి ఇలాగా మగ్గబెట్టేసుకుంటాను. ఇలా మగ్గబెట్టుకోవడం వల్ల ఏంటంటే బెండకాయ కొంచెం ఉడికి మనం పులుసు వేసిన తర్వాత మిగతాది ఉడికిపోతుంది. మనం డైరెక్ట్గా ముందే పులుసు వేసేసామంటే కనుక బెండకాయ ముక్కలు సరిగ్గా ఉడకవు. అందు గురించి ఇలా మగ్గబెట్టుకొని అప్పుడు చింతపండు పులుసును వేసుకుంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం పులుసు వేసిన తర్వాత కరెక్ట్గా పొంగు వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. ఎక్కువసేపు మరగబెట్టేయకూడదు ఈ పులుసుని. మరీ ఎక్కువసేపు మరగబెట్టుకుంటే కనుక మనకి పులుసు టేస్ట్ ఉండదు. పైగా బెండకాయలోంచి జిగురు వస్తుంది కదా, మనం ముందుగానే పులుసుని వేసామంటే బెండకాయలోంచి జిగురు కూడా వచ్చేసి మనకి పులుసు జిగురు జిగురుగా ఉంటుంది. బెండకాయలు టమాటాలు అలాగ మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు నేను చింతపండు పులుసుని యాడ్ చేసుకున్నాను. చింతపండులోని తొక్కు ఇదంతా తీసి ఇలా చిక్కటి పులుసుని నేను తీసుకొని ఉంచుకున్నాను పక్కన. ఇలాగ మనకి మగ్గిపోయిన వెంటనే ఆ పులుసుని యాడ్ చేసుకొని కొంచెం తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పులుసు మరీ తిక్కుగా చిక్కగా ఉంటే బాగుండదు, కొంచెం ఇలా పలచ పలచగా ఉంటేనే బాగుంటుంది. అలాగే నేను ఫస్ట్లోని నూనె వేసుకున్నప్పుడు చూసే ఉంటారు, కొంచెం ఎక్కువ నూనెని యాడ్ చేశాను. ఈ పులుసుకి అంత నూనె వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. నాకు సాల్ట్ తక్కువగా అనిపించింది, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదు కాబట్టి కారం ఉప్పు మాత్రం కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది ఈ పులుసు. ఇక ఇందులోకి మసాలాలు యాడ్ చేయట్లేదు, ఎలా ఉంటుందో ఏంటో అని అనుకోవద్దండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. పులుసు అయితే చక్కగా మరిగిపోతుంది. ఎప్పుడు కూడా పులుపు వాటిల్లోని మనం పులుపుని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం పంచదార కానీ బెల్లాన్ని కానీ వేసుకోవాల్సి ఉంటుంది. ఇక నేను కొంచెం బెల్లం పొడిని వేసుకుంటున్నాను. ఈ బెల్లం పౌడర్ని నేనే చేసుకున్నాను. ఈ బెల్లం ఏంటంటే మనకి ఇండియన్ స్టోర్లోని ముక్కల్లాగా పెట్టి అమ్ముతాడు, ఒక ప్యాకింగ్ లాగా. అవి కొంచెం గట్టిగా ఉంటాయి. అవి తీసుకొచ్చిన తర్వాత కొంచెం ముక్కలు ముక్కల్లాగా చేసి తర్వాత దీన్ని కలువరాయిలో వేసుకొని ఎప్పటికప్పుడు పొడిలాగా చేసుకుంటాను. యాక్చువల్గా పౌడర్ లాగా కూడా అమ్ముతున్నాడు, ప్యాకింగ్ చేసి పెడుతున్నారు అనమాట. వన్ ఎల్బీ టూ ఎల్బీస్ అలాగా. అది ఒకసారి ట్రై చేశాను కానీ నాకు ఆ బెల్లం అంత నచ్చలేదు. అందు గురించి ఇదే కొంచెం కష్టమైనా కూడా ముక్కలు లాంటివే తెచ్చుకొని ఇలాగా నేను పౌడర్ని చేసుకుంటాను. ఇక ఫైనల్గాని నేను కొత్తిమీరని జల్లేసుకుంటున్నాను. ఈ పులుసుకి ఖచ్చితంగా కొత్తిమీరని అయితే మాత్రం ఇలాగ వేసుకోవాలి, అప్పుడే ఈ పులుసుకి టేస్ట్ వస్తుంది.
మా మధ్యాహ్నం భోజనంలోకి వేడివేడి బెండకాయ shrimp పులుసు రెడీ అయిపోయింది. మనకి పులుసులోని పైన నూనె అలా తేలుతుంది, మనం కలిపి వేసుకుంటే సరిపోతుంది. లోపల చూసారా ఏమీ నూనె ఉండదు, పైకే తేలిపోద్ది పులుసుకి. అందుకు మనం వేసుకునేటప్పుడు కూడా ఒకసారి అలా మిక్స్ చేసుకొని వేసుకుంటే అందరికీ కూడా ఈవెన్గా పులుసు నూనె అన్నీ కూడా వస్తాయి. చూసారా, ఈ పులుసు మనకి జిగురు అన్నదే ఉండదు. బెండకాయను ముందుగా అలా మగ్గించుకొని వేసుకున్నామంటే మనకి పులుసు అస్సలు జిగురు రాదు. చూసారా, అస్సలు జిగురు లేదు. మనం గరిటతో తీసుకొని వేసుకుంటున్నప్పుడు కూడా మనకి జిగురు తెలియదు అసలును. ఇక వేడివేడి అన్నంలోకి వేడివేడిగా ఈ బెండకాయ ముక్కలు రొయ్యలు వేసుకొని తినేస్తే ఇంకా ఏ కూర వంక కూడా చూడాల్సిన అవసరం ఉండదు, అంత బాగుంటుంది. నేను ఇది ఇద్దరు మనుషులకి సరిపడగా చేశాను. మీలో ఎవరైనా ఈ రొయ్యలు బెండకాయ పులుసు ట్రై చేసి ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి వేడివేడి పులుసు వేసుకొని తినేసారంటే చాలా నచ్చుతుంది మీకు. అలాగే రొయ్యలు ఇష్టపడే వారికి ఇది ఎక్సలెంట్ రెసిపీ అనే చెప్పాలి. ఇక్కడ ఈ మొక్కను చూసారా, ఈ మొక్క పేరు మనీ ట్రీ. ఇది నేను ఐదు సంవత్సరాల క్రితం చిన్న మొక్కగా ఉన్నప్పుడు కొనుక్కున్నాను. అలాగా మనకి కొత్త కొత్త ఆకులు వస్తూ చాలా ఫ్రెష్గా ఎదుగుతుంది. రోజు వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు దీనికి, అప్పుడప్పుడు మట్టిని మారుస్తే సరిపోతుంది. సంవత్సరానికి ఒకసారి నేను మట్టిని మారుస్తాను దీనికి. సమ్మర్లో అయితే వారానికి ఒకసారి వాటరింగ్ చేస్తాను, అది కూడా కొంచెం వేస్తాను, మరీ ఎక్కువ వేయను, జస్ట్ రూట్స్ తడిచేలాగా వేస్తాను. వింటర్ అయితే మాత్రం పది రోజులకు ఒకసారి, పన్నెండు రోజులకు ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా మనం ప్రతి ఇంట్లోనే చూస్తూ ఉంటాం కదా మనీ ప్లాంట్ అని చెప్పేసి. మనం వాడుక భాషలో మనీ ప్లాంట్ మనీ ప్లాంట్ అని చెప్పేసి దాన్ని పిలుచుకుంటాం, కానీ యాక్చువల్గా దాని పేరు అది కాదు. దాని పేరు ivy plant, ivy vine plant. మీలో ఎంతమందికి ఆ ప్లాంట్ పేరు ఐవీ ప్లాంట్ అని తెలుసో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.